హాయ్ అండి, welcome to my channel Rama sarees. మనందరి కోసం మరొక కలెక్షన్ అయితే తీసుకొచ్చేసానండి. అలాగే మనకి బడ్జెట్ రేంజ్లో కూడా చాలా మంది అయితే బోర్డర్ లేకుండా అడుగుతున్నారు మేడం. చాలా మంది అసలు చాలా మంది మేడం ఎప్పుడు బోర్డర్ శారీసేనా, బోర్డర్ లేకుండా తీసుకురండి అని అడుగుతున్నారు. ఇప్పుడు ఉంది కూడా మనకి అన్ని ఫంక్షన్స్ ఏనండి, పెళ్ళిళ్ళు మొత్తం ఫంక్షన్స్ పండగలే. అండ్ ఇలా అయితే బాగుంటాయని చెప్పేసి తీసుకొచ్చానండి. semi kuppadam sarees అనమాట ఇవి. చాలా బాగున్నాయండి అసలు ఫ్యాబ్రిక్ అయితే నెక్స్ట్ లెవెల్. మీరు ఎలా కట్టుకుంటే అలా ఉండిపోతుంది, మెత్తగా ఉన్నాయి శారీస్ కూడాను. అండ్ డ్రై వాష్ ఉంటుంది మేడం, అందరూ కూడా మెన్షన్ చేస్తున్నాను, డ్రై వాష్ ఉంటుంది. మెయిన్ ముందు డ్రై వాష్ చేయించుకోవాలి. చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. అండ్ మీకు ఇలాగా పళ్ళు వస్తుందండి. అలాగే ఇదిగోండి ఇలా బ్లౌజ్ వస్తుంది, ఇలా బుటీస్ తోటి అయితే బ్లౌజ్ ఉంటుంది. చాలా బాగుంది మేడం శారీస్ మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. మీ అందరి కోసం నేను మరీ వెతుక్కొని మరీ తీసుకొచ్చాను. బడ్జెట్ రేంజ్లో చాలా మంచి ప్రైస్ అండి. శారీస్ అయితే సూపర్ కలెక్షన్. జస్ట్ 800కి ఫ్రీ షిప్పింగ్ అండి. 800 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. చాలా బాగున్నాయి శారీస్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు మేడం. ఇలా అయితే కలర్ కాంబినేషన్స్ ఉంటున్నాయి. మీకు బోర్డర్స్ ఉండవండి శారీస్ అన్నిటికీ కూడాను, బోర్డర్స్ లేవు, చూసుకోండి బోర్డర్స్ లేవు. ఇలా లేవని చాలా మంది అడుగుతున్నారండి, బోర్డర్స్ వద్దు అని అనేసి అడుగుతున్నారు, అందుకోసమనే తీసుకొచ్చాను. అండ్ చూడండి కలర్ కాంబినేషన్స్ అన్నీ నెక్స్ట్ లెవెల్ మేడం. మొత్తం కూడా మీకు ఫాయిల్ కాదండి, జెరీ ఇదంతా. ఇక్కడ చూసారా అసలు అయితే మొత్తం గోల్డ్ సిల్వర్ మిక్సింగ్ ఎలా ఇచ్చారో, కాపరు అసలు నెక్స్ట్ లెవెల్ మేడం. ఈ శారీ అయితే చాలా నచ్చేసింది నాకైతే. నేనైతే మిషన్ దగ్గర కూడా ఒకటి ఇచ్చేసాను అనమాట. ఇంత మంచి తక్కువ బడ్జెట్లో వస్తుంటే ఊరుకుంటాం ఎవరమైనా. చాలా చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. And border blouse, sorry border కాదు, పళ్ళు అండ్ బ్లౌజు. అండ్ ఈ శారీ చూడండి మేడం అసలు ఎంత బాగుందో అసలు. ఈ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. అండ్ పళ్ళు చూసారా చాలా రిచ్గా ఉంది. అండ్ నెమలతోటి ఇక్కడ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇంత తక్కువ ప్రైస్లో నేను మీకోసం తీసుకొచ్చినందుకు నాకే ఆనందంగా ఉందన్నమాట. చాలా చాలా మంచి రీజనబుల్ ప్రైజెస్లో నాకు దొరికినందుకు. అండ్ నెక్స్ట్ శారీ అండి, చాలా బాగున్నాయి మేడం. కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. ఎప్పుడైనా నేను శారీస్ ఇంతగా చెప్పాను అంటే అవి చాలా మీకు రీజనబుల్ ప్రైజెస్లో వస్తుంటే మీరు మిస్ చేసుకుంటారని మీకు అర్థమయ్యేలాగా చెప్తానండి ఎక్కువసేపు. చాలా బాగున్నాయి మేడం, అస్సలు మిస్ చేసుకోవద్దు శారీస్ అన్నీ కూడాను. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా సూపర్ ఉన్నాయి. అండ్ ఇది ఇంకొకటి, ఏది కూడా బోర్డర్ రాదండి, పళ్ళు అండ్ మీకు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. ఇక్కడ కనిపిస్తూనే ఉంది ఆల్రెడీ మీకు అన్నీ. ఇదిగోండి నెక్స్ట్ కలర్ కాంబినేషన్. అలాగే బ్లాక్ అండి. అసలు బ్లాక్ అయితే నాకు ఇంకొకటి దొరకమన్నా దొరకలేదు. అండ్ ఒక్కటే ఉంది, ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా పెట్టేసుకోండి. అండ్ చాలా బాగుంది సిస్టర్స్, అసలు మిస్ చేసుకోవద్దు శారీస్ అన్నీ కూడాను.
కలర్ కాంబినేషన్సే కాదు, ఇంత కాస్ట్లో మీకు మెత్తగా చీరలు ఎలా కట్టుకుంటే అలాగా ఉండిపోతాయి. ఫస్ట్ ప్రిఫరెన్స్ మీరు డ్రై వాష్కి ఇవ్వండి సిస్టర్, తర్వాత మనం షాంపూ వాష్ చేసేసుకోవచ్చు. ఇంత తక్కువ ప్రైస్లో డ్రై వాష్ ఏంటి అనుకుంటున్నారు? ఇంత తక్కువ ప్రైస్లో వచ్చినా కానీ ఇవి మనకి 2000 ఎబోవ్ ఉండే శారీస్ అండి. మనకి ఇప్పుడు ఆఫర్ కింద మనకి వచ్చాయి అన్నమాట. నేను మీకోసం ఇలా తీసుకొచ్చాను కావాలని చెప్పేసి. ఈ ఆఫర్లో మీకు ఈ శారీస్ వస్తున్నాయి. అండ్ ఒక్కటైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. శారీ అయితే కలర్ కాంబినేషను. అండ్ ఇదిగోండి ఇలా బ్లౌజు, ఇది బ్లౌజు. అండ్ మీకు పళ్ళు వస్తుందండి ఇలాగా. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ మెసేజ్ అయితే చేసేయండి మ్యామ్. Thank you.